ఓం నమో వెంకటేశాయ. మనము ఈరోజు ఈ గురువు మే ఒకటో తారీఖు నుంచి మేష మేషం నుంచి వృషభంలోకి మారుతుండడం వల్ల ద్వాదశ లగ్న రాశులకి కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కర్కాటక లగ్నం, కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటకానికి లాభంలో గురువు సంచరించడం వల్ల లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి, ధనపరమైనటువంటి వ్యావహారిక పరమైనటువంటి లాభాలు బాగా చేకూరే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే మాట తీరు బాగా మెరుగుపడుతుంది. సభలలో బాగా ప్రసంగించగలుగుతారు. సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభిస్తాయి. మీ మాట తీరుతో పది మందిని మెప్పించగలుగుతారు. మృదువైన మాట తీరుని ఈ సమయంలో కలిగి ఉంటారు. అలాగే సాత్వికమైనటువంటి మాట మాట తీరుతో పది మందిని ఆకట్టుకోగలుగుతారు. ఆకట్టుకుని మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనుల్ని పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు ఐదో స్థానాన్ని చూడడం వల్ల విద్యార్థులకి విద్యలో బాగా మార్కులు ఎక్కువ రావడం, పెద్దవాళ్ళకి చిన్న పిల్లలతో ఆడుకోవాలనే ఆసక్తి అధికంగా కలగడం లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే దైవికమైనటువంటి బలము, శక్తి పెంపొందుతుంది. అలాగే ఉన్న ఊరిలో పలుకుబడి, పేరు ప్రతిష్టలు, కీర్తి మర్యాదలు ఇట్లాంటివి బాగా పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ ఏడో ఇంటిని గురువు చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. వరుడైతే అనుకూలమైన వధువు, వధువైతే అనుకూలమైనటువంటి వరుడు ఇట్లా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఒకరి అభివృద్ధికి ఒకరు సహకరించుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడా అండర్స్టాండింగ్ స్కిల్స్, అన్యోన్యత ఇట్లాంటివి బాగా పెంపొందుతాయి. అలాగే అన్ని విధాలైనటువంటి లాభాలు పరిపూర్ణంగా పెరుగుతాయి. గృహాల్లో కూడా శుభకార్యాలు బాగా జరుగుతాయి. బంగారు ఆభరణాలు అధికంగా కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసింటే కనుక వాటి యొక్క విలువ పరిపూర్ణంగా పెరుగుతుంది. వ్యాపారస్తులు వ్యాపారాల్లో బాగా రాణింపు, గుర్తింపు అధికంగా ఉంటుంది. అధికమైన లాభాలు సాధించగలుగుతారు. అన్ని పరాలు కూడా చాలా బాగుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా రాజకీయంగా ఉన్నత స్థాయి పదవులకు చేరుకుంటారు. పదవుల కంటే కూడా ధనపరంగా ఇన్కమ్ బాగా పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి.
అలాగే ఈ యొక్క గురువు ముఖ్యంగా ఈ కుజుడు, చంద్రుడు ఇలాంటి గ్రహాలతో కలిసినప్పుడు మాత్రం ధనయోగాలు, ఆకస్మిక ధన ప్రాప్తి, స్త్రీ మూలక ధన ప్రాప్తి ఇట్లాంటివి బాగా అధికముగా జరిగే అవకాశం ఉంటుంది. గురువు కుజుడితో పాటు కలిసిన, అలాగే ఈ యొక్క ఏడో స్థానంలో కుజుడు వచ్చినప్పుడు మాత్రం వివాహానికి ప్రయత్నించే వాళ్ళకి ఆ వందకు వంద శాతం వివాహం అయ్యే అవకాశాలు బాగా పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఆ సమయాల్లో ప్రయత్నిస్తే తొందరగా తొందరగా వివాహం అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే స్త్రీ మూలకంగా స్త్రీలైతే పురుషుల మూలకంగా, పురుషులైతే స్త్రీల మూలకంగా ధనం బాగా లభ్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో ప్రయత్నిస్తే వందకు వంద శాతం అన్ని పరాలుగా మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క గురువుతో శుక్రుడు కలిసిన కలిసినప్పుడు మరియు ఏడో ఇంటిలోకి గోచార రీత్యా శుక్రుడు వచ్చినప్పుడు స్త్రీల వల్ల సమస్యలు, స్త్రీల వల్ల ధన ధన నష్టం, పురుషులైతే వాళ్ళ వల్ల ధన నష్టం ఇట్లా కొద్దిగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తున్న వ్యవహరించినట్లయితే ఈ యొక్క ప్రభావాల నుంచి, దుష్ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. దీని నిమిత్తం మీరు విశేషంగా యోగాలను పెంపొందించుకోవాలనుకుంటే కనుక బాగా గురువుకు సంబంధించిన స్తోత్రపారాయణ, సద్గురువులను గౌరవించడం, బ్రాహ్మణులను గౌరవించడం, పెద్దవాళ్ళను గౌరవించడం ఇట్లాంటివి చేస్తూ ఉండడం మంచిది. అలాగే గురు చరిత్ర కానీ సాయి సచ్చరిత్ర ఇట్లాంటివి పారాయణ చేసుకోవడం, క్రమం తప్పకుండా మీరు ఓ నారాయణ మంత్రాన్ని కానీ లేకపోతే ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు జపించడం వల్ల మీకు ఏ ఈ ఏవైతే దోషాలు అడ్డుపడుతున్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. శుభం. కన్యా లగ్నం, కన్యా రాశి. ఈ యొక్క కన్యా లగ్నానికి తొమ్మిదిలో గురువు సంచరించడం వల్ల ఈ యొక్క ధనపరమైనటువంటి ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే బంగారు ఆభరణాలు కొనుగోళ్లు, అమ్మకాల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే లగ్నం మీద కూడా గురువు యొక్క పాపదృష్టి ఉండడం వల్ల కొద్దిగా తీసుకునే నిర్ణయాల్లో తడబాటు, కొద్దిగా ఇబ్బందులు, చిన్న చిన్న మానసికమైన సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. అది చేద్దాకు వచ్చి కొన్ని అవకాశాలు, కొన్ని అదృష్టాలు ఇలా మిస్ అవ్వడం ఇట్లాంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే బయటికి మనకి వేరే వాళ్ళ నుంచి వచ్చే సలహాలు కూడా కొన్ని సందర్భాల్లో రాంగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే కొద్దిగా లావు కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మూడు మీద కూడా గురువు యొక్క పాప దృష్టి ఉండడం వల్ల టంగ్ స్లిప్ అవ్వడము, అంటే మాటలలో తడబాటు, కొద్దిగా మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకు ఇంకోలాగా అర్థం కావడం, సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన వైరాలు, ఇట్లాంటివి వైరుధ్యాలు ఇట్లాంటివి కూడా బాగా కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో ఈ కొద్దిగా తగు జాగ్రత్తలు, మౌనం పాటించడం వల్ల ఈ యొక్క సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే పెద్దవాళ్ళను కూడా సాధ్యమైనంత వరకు కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ సాధ్యమైనంత వాళ్ళ నుంచి ఆశీర్వాదాలు పొందడమే మంచిది తప్ప అంతేగాని వాళ్ళని బ్లేమ్ చేస్తే కనుక దానివల్ల ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే విద్యాస్థానం మీద కూడా గురువు పాప దృష్టి వల్ల విద్యార్థులు కూడా స్వల్పంగా మార్కులు అవి తక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి, కొద్దిగా మెరిట్ కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రభావాలు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే దైవ దైవస్థానం కూడా ఐదు కాబట్టి కొద్దిగా స్వల్పంగా దైవ బలం తగ్గడం ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే పిల్లలు కూడా కొద్దిగా మొండిగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు వ్యవహరించి అప్రమత్తంగా ఉంటే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. ముఖ్యంగా గురువు ఈ ఈ యొక్క చంద్రుడు కుజుడితో కలిసిన చంద్రుడు కుజుడు గురువు గురువు ఉన్న స్థానాన్ని మరియు గురువు చూసే స్థానాల దగ్గరకి వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. స్త్రీ ముఖ్యంగా కుజుడు గురువు కలిసినప్పుడు స్త్రీల వల్ల ఇబ్బందులు సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ గురుడితో బుధుడు శుక్రుడు ఇలాంటి గ్రహాలు కలిసినప్పుడు మాత్రం కొద్దిగా అవకాశాలు రావడం, కొన్ని అనుకున్న పనులు కొద్దిగా మూవ్ అవ్వడం ఇట్లాంటి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మీకు అన్ని పర ఆకస్మికంగా ధన ప్రాప్తి, ఆకస్మిక ధనపరమైన వ్యవహార విజయాలు, అలాగే స్త్రీ మూలకంగా కొద్దిగా డబ్బులు లభ్యం కావడం, అంటే వాళ్ళు ఏదైనా రెఫరెన్స్ కానీ ఇవ్వడం వల్ల కానీ, లేకుంటే ఆ వారి ద్వారా వేరే అంటే వాళ్ళు వేరే వాళ్ళకి మీ గురించి మంచిగా చెప్పడం వల్ల మీకు అవకాశాలు రావడం కానీ ఇట్లాంటి వాటి వల్ల మీకు ధనపరమైన ఇన్కమ్ పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ గురువుకు సంబంధించిన దోష ప్రభావాలు మీరు పోగొట్టుకోవాలనుకుంటే కనుక సాధ్యమైనంత వరకు ఈ బంగారు ఆభరణాలు ఇట్లాంటివి ఈ ఈ యొక్క గురు దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక సాధ్యమైనంత వరకు ధరించకపోవడం మంచిది. అంటే గురువు బంగారానికి కారణం కాబట్టి కొద్దిగా స్వల్పంగా ఆ బంగారు ఆభరణాలు సాధ్యమైనంత ధరిస్తే కనుక దృష్టి దోషాలకి ఇట్లాంటి వాటికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత తక్కువ ఆభరణాలు ధరించడం మంచిది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు పెద్దవాళ్ళ సలహా సలహాలు సంప్రదింపులు చేసి ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే మీరు విశేషంగా శివారాధన బాగా గట్టిగా చేసుకుని ప్రతిరోజు కూడా శివుడికి దండం పెట్టుకొని ఆ స్వామికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, ఓం నమః శివాయ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు జపించి మీరు బయలుకు వెళ్ళినట్లయితే కనుక కార్యసిద్ధి అయ్యి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు కన్యా లగ్నంలో కనుక పుట్టినట్లయితే కనుక నీలం రత్నాన్ని రెండున్నర నుంచి మూడున్నర క్యారెట్ల ప్రమాణంగా మధ్యవేలికి ధరించడం వల్ల కూడా మీకు అన్ని పరాలుగా మంచి జరిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. శుభం.